ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, sakshi మూడు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్డింగ్లో చూసుకుంటే ఏయు వంద సంవత్సరాలు శతవసంతాల ఆంధ్ర విశ్వవిద్యాలయము నేటి నుంచి ఏడాది పాటు దశాబ్ది వేడుకలు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరున బెజవాడలో ఏర్పాటు. పంతొమ్మిది వందల ముప్పైలో విశాఖపట్నానికి తరలింపు. దేశంలోని పురాతన యూనివర్సిటీల్లో ఒకటి. సివి రామన్, సిఆర్ రావు, వెంకయ్య పూర్వ విద్యార్థులు. చూడండి, ఆంధ్ర విశ్వవిద్యాలయము ఏయు వంద సంవత్సరాలంట ఈ ఉద్దటికి. దాంట్లో సివి రామన్ కానీ, సిఆర్ రావు, వెంకయ్య నాయుడు గారు అందరూ కూడా ఆ విశ్వ దాంట్లో చదువుకున్న వాళ్ళేనంట. ఇంకా చూస్తే పాకిస్తాను మీద నరేంద్ర మోడీ గారు కఠినంగా వ్యవహరిస్తున్నారు. అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను ఏరి పనిలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇలాంటి వాళ్ళను ఊరికే వదిలేదు లేదు. ప్రజల్లో కూడా చాలా వ్యతిరేకత ఏర్పడింది పాకిస్తాన్ మీద. ఆ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను కఠినంగా వ్యవహరిస్తుంది మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. సుక్క నీరు పోనీయము, ఉగ్రవాదానికి ఊతమిస్తున్న పాకిస్తాన్కు భారత్ నుంచి సింధు జలాలు వెళ్లకుండా చూసే పూచి మాది. ఆ దిశగా తీసుకోవాల్సిన చర్యలపై కసరత్తు చేస్తున్నాము. హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో భేటీ అనంతరం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ వెల్లడి. జమ్మూ కాశ్మీర్లో నివసించే స్థానికేతరులు, రైల్వే ఆస్తులు, కాశ్మీర్ పండిట్లు లక్ష్యంగా దాడులకు ఉగ్ర ప్రణాళికలు. భద్రతా దళాలు అప్రమత్తం, సిబ్బంది సెలవుల రద్దు, వెంటనే విధుల్లో చేరాలని ఆదేశాలు. శ్రీనగర్కు ఆర్మీ చీఫు, అక్కడ భద్రతా పరిస్థితిపై సమీక్ష. సరిహద్దుల్లో రాఫిల్స్ గర్జన, ఐఏఎఫ్ యుద్ధ విన్యాసాలు. బందీపార్లో ఎన్కౌంటర్, లష్కరే కమాండర్ హతం. ఉగ్రవాదుల ఇళ్లలో పేలుళ్లు, భద్రతా దళాల లక్ష్యంగా పేలుడు పదార్థాలు నిల్వ. చూడండి, అవును, ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం. అమెరికా, బ్రిటన్ కోసమే ఈ చెత్త పనులు. పొరపాటు గ్రహించాం, అనుభవిస్తున్నాం. పాక్ రక్షణ మంత్రి సంచలన వ్యాఖ్యలు. అవును, ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం. అమెరికా, బ్రిటన్ కోసమే ఈ చెత్త పనులు. పొరపాటు గ్రహించాము, అనుభవిస్తున్నాము. అది పాకిస్తాను రక్షణ మంత్రి వ్యాఖ్యలే. ఇంకా చూస్తే సజ్జల ఎస్టేట్లో అరటి తోట, సజ్జల పునాదిపై సజ్జల సామ్రాజ్యం. అరవై మూడు ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమణ, రిజర్వ్ ఫారెస్టు, రెవెన్యూ భూములు తేల్చిన యంత్రాంగం ప్రభుత్వానికి నివేదిక. చూడండి, సజ్జల సామ్రాజ్యం వైసీపీ హయాంలో వేల ఎకరాల్లో చేశారండి. అవి రిజర్వ్ ఫారెస్ట్ భూముల, రెవెన్యూ భూముల అని చూడలేదు. ప్రభుత్వ భూములను కబ్జా చేసి కడపలోని సజ్జల ఎస్టేట్గా దర్జాగా కలిపేసుకున్నారు. రెండు వందల ఎకరాల్లో విస్తరించిన ఈ ఎస్టేట్లో అరవై మూడు ఎకరాలు సర్కారు భూములేనని అధికారులు తాజాగా తేల్చారు. ప్రభుత్వానికి నివేదిక అందించారు. చూడండి, అమరావతిలో మరో అధ్యయనం. రెండున పనుల పునర్ పునరుద్ధరణ ప్రారంభానికి రాండి. ప్రధాని మోడీకి చంద్రబాబు ఆహ్వానము. ప్రధాని మోడీకి అమరావతి ఆహ్వాన పత్రం అందిస్తున్న సీఎం చంద్రబాబు. అంగీకరించిన మోడీ ఢిల్లీలో గంట చర్చలు. ప్రపంచ స్థాయి రాజధానికి ప్రధాన సూచనలు. పచ్చదనానికి అధిక ప్రాధాన్యత ఇవ్వండి, మియావాకి పద్ధతులు అమలు చేయండి మోడీ. కేంద్ర సహాయానికి బాబు కృతజ్ఞతలు. ఎన్టీసీపీ గ్రీన్ అర్సలర్స్ బీసీఎల్ ప్రాజెక్టులు మంజూరు చేసినందుకు ధన్యవాదాలు. ఉగ్రపోరులో అండ అండగా ఉంటామని హామీ. ఏఐతో మెరుగైన పాలన, ఉద్యోగులకందరికీ దశల వారీగా శిక్షణ, నిరంతరాయంగా అవగాహన కార్యక్రమాలు, డిజిటల్ టెక్నాలజీలో వేగంగా పౌర సేవలు సిఎస్. చూడండి, అద్భుతమైన భవిష్యత్తు దిశగా రాష్ట్రం జరిపే ప్రయాణంలో అమరావతి చరిత్రాత్మక మైలురాయి అవుతుందని, ఈ ప్రత్యేక ఘట్టాన్ని ప్రారంభించేందుకు రాష్ట్ర అభివృద్ధిలో కొత్త అధ్యయనాన్ని లిఖించడానికి అమరావతికి రా అమరావతికి రావాలని ప్రధాని మోడీని ఆహ్వానించారు. ఆయన అంగీకరించారని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. రెండో తారీఖున ప్రధానమంత్రి గారు అమరావతికి వస్తున్నారండి. అమరావతిలో పనులు పునఃప్రారంభం అంటే ఐదేళ్లకు ముందు స్టార్ట్ చేశారు. తర్వాత మధ్యలో వైసీపీ పాలన వచ్చి అమరావతిని నాశనం చేసిన సంగతి అందరికీ తెలుసు. అమరావతి నాశనం కావడానికి జీవితంలో వైసీపీ పాలన మళ్ళీ వచ్చిందంటే ఆంధ్ర రాష్ట్రం నాశనం అవుతుంది. అది ప్రజలు ఆలోచించుకోవాలా. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అమరావతి పనులను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. వేగంగా అమరావతి డెవలప్మెంట్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్కు అంటూ ఒక రాజధాని కావాలి, మాకు ఒక రాజధాని కావాలి. తెలంగాణకు హైదరాబాద్ ఎలాగో ఆంధ్రప్రదేశ్కి అమరావతి లాంటి రాజధాని కావాలని చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషికి ప్రతి ఒక్కరూ ఒక ఇటుక ఇటుకున వారు చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేసి హెల్ప్ చేసి ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అంటూ కావాలని ప్రతి ఒక్క ప్రజలు కోరుకుంటున్నారు. ఒక వైసీపీ వైసీపీలో ఉండే ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అమరావతి డెవలప్మెంట్ కాకూడదని ఒక జగన్మోహన్ రెడ్డి గారి తప్ప ప్రతి ఒక్కరూ వైసీపీలో ఉండే మినిస్టర్లు కూడా కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటంటే డెవలప్మెంటు ఆయనకు నచ్చదు. ఆయనకు లిక్కర్, మక్కర్, మాఫియా, ఇసుక, శాండు అట్లాంటి వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అనుభవం ఉంటుంది. డబ్బులు ఎలా దాచిపెట్టుకోవాలి, ఎలా దోసుకోవాలి, ప్రజలు ఎట్లా పోయినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాకపోయినా పర్వాలేదు, అలాంటి దిశలో ఐదు సంవత్సరాలు వైకాపా పాలన నడిచింది. వైకాపాలో కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, బయటపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, అమరావతి అభివృద్ధి చెందాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇంకోటి చూస్తే మద్యం మద్యం స్కామ్లో మరో అరెస్ట్. సజ్జల శ్రీధర్ రెడ్డి పట్టుకున్న సిట్ కమిషనర్ నిర్ణయంలో కీలక పాత్ర. హైదరాబాద్లో కంపెనీలతో భేటీలు. చూడండి, మద్యం స్కామ్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటపడుతున్నారు. సజ్జల శ్రీధర్ రెడ్డిని పట్టుకున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకే సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆయన్ను పట్టుకున్నారు. విప్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ కన్నుమూత. వృద్ధాప్య సమస్యలతో బెంగళూరులో తుది శ్వాస. చూడండి, మీరు చూస్తే ఇది అండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. తెలంగాణలో చూస్తే ఇదే రాశారండి, కాశ్మీర్కు సుక్క నీరు పోనీయం అనేది రాశారు. పాక్ గుణపాఠం ఖాయమని అది కూడా రాశారు. ఇంకా చూస్తే ఇంకో విషయం ఏమిటంటే పాకిస్తాన్ను వెనక పంపండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అమిత్ షా ఫోను. కొవ్వొత్తుల ర్యాలీలో సీఎం రేవంత్, సల్మాన్ ఖుర్షీద్, మహేష్ గౌడ్, పొంగులేటి తదితరులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అమిత్ షా ఫోను. దేశ భద్రత రీత్యా రాష్ట్రం తీసుకోవాల్సిన చర్యలు వివరించిన కేంద్ర హోంమంత్రి, ఒక పాకిస్తాన్ కూడా ఉండొద్దు, అన్ని రాష్ట్రాల సీఎంలకు స్పష్టం చేసిన షా. హైదరాబాద్లో రెండు వేల ఎనిమిది మంది పాకిస్తానీలు రాష్ట్రం నుంచి తక్షణం వెళ్ళిపోవాలి డీజీపీ. కేంద్ర హోంమంత్రి అమిత్ షా శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేశారు. దేశ భద్రత, కేంద్ర రాష్ట్రాల మధ్య పాలన పరమైన సంబంధాల్లో భాగంగా ఆయన రేవంత్తో మాట్లాడారు. ఉగ్రవాద దాడి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్పై అనేక ఆంక్షలు విధించింది సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా దేశంలో ఉన్న పాకిస్తాన్ను ఈ నెలాఖరుకల్లా తిరిగి పంపేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో అమిత్ షా అన్ని రాష్ట్రాల సీఎంలకు ఫోన్ చేసి కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలను మన అన్ని రాష్ట్రాలకు వివరించారండి. ఏ రాష్ట్రంలో కూడా పాకిస్తాన్లు ఉండకూడదని, తిరిగి వెళ్ళిపోవాలని చెప్పారు. పీఓకేను భారత్లో కలపండి, ఉగ్రమూకలకు గట్టిగా బదులివ్వండి, ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకోండి, ప్రధాని మోడీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేంద్రానికి అండగా ఉంటామని వెల్లడి. దాడికి నిరసనంగా హైదరాబాద్లో కొవ్వొత్తుల ర్యాలీ, పాల్గొన్న సీఎం, మంత్రులు, ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. కేసీఆర్ మాటే వేదం, ఆయన ఏ బాధ్యత అప్పగించినా చేపడతా, ఆయనే మళ్ళీ కాబోయే సీఎం. అసెంబ్లీ లోక్సభలో గెలిపించి ఉంటే సంకీర్ణంలో తెలంగాణ మేలయ్యేది. రేవంత్ ఐదేళ్లు కాంగ్రెస్ కనుమెరుగు, మేము కూడా అదే కోరుకుంటున్నాము. ఉపయోగం లేదని ఎమ్మెల్సీకి పోటీ చేయలే, మాకు అహంకారం లేదు, మాట తీరు అంతే. కవిత కేటీఆర్ మధ్య ఎడం అబద్ధము, మంత్రిగా ఉన్నప్పుడు నిద్ర కూడా పోలేదు, ప్రతిపక్షంలో ఉంటే పరిణితి చెందాము. ఏబిఎన్ ఇంటర్వ్యూలో హరీష్ రావు హరీష్ రావు గారు అంటున్నారు, కేసీఆరే కాబోయే సీఎం, కేసీఆర్కి ఎలా చెప్తే అలా నడుచుకుంటామని హరీష్ రావు గారు అంటున్నారు. ఇంకోటి చూస్తే ఆ మూడు రంగాలకు రాష్ట్రం అనుకూలము. భారత సదస్సులో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం, కాంగ్రెస్ నేత సల్మాన్ ఖుర్షీద్, మహేష్ మధుయాస్కి. లైఫ్ సైన్సెస్, టూరిజం, ఐటీలో పెట్టుబడులు పెట్టండి, సులభంగా అనుమతులు ఇస్తాం. విదేశీ ప్రతినిధులకు డిప్యూటీ సీఎం భట్టి పిలుపు. అట్టహాసంగా భారత్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం. వందకు పైగా దేశాల నుంచి మూడు వందల మంది ప్రతినిధులు. రాహుల్ ఖార్గే రాకపోవడంతో ప్లీనరీ వాయిదా. నేడు రాహుల్ రాక ప్లీనరీ నిర్వహించే అవకాశము. ప్రపంచ శాంతిలో మహిళా పాత్ర పెరగాలి. తప్పుడు సమాచారం వ్యాప్తిని నిరోధించాల్సిందే. ఉగ్రవాదంపై పోరులో ఐక్యంగా భారత్, ప్రతి భారతీయుడు కలిసి రావాలి. కాశ్మీరులో విపక్ష నేత Rahul Gandhi army ninety two base ఆసుపత్రిలో క్షేత్రగాతుల పరామర్శ. ఎల్జీ మనోజ్ సిన్హా సీఎం ఒమర్తో భేటీ. చూడండి, ఇది మన తెలంగాణలో ఆంధ్రజ్యోతిలో రాసినటి. ఇంకా చూస్తే పత్తి కొనుగోలు అక్రమాలపై విజిలెన్స్ విచారణ పూర్తి చేయాలి, తుమ్మల నాగేశ్వరరావు. రెవెన్యూ మంత్రి పేరిట వసూళ్లు, ఇద్దరు అరెస్ట్, అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు, పొంగులేటి. మే తొలి వారంలో జీపీఓల ఎంపిక పరీక్ష, యథావిధిగా inter first year syllabus. B C సంక్షేమ శాఖకు నాలుగు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల నిధులు. తెలంగాణలో ఆర్థిక వ్యవస్థ బేస్. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్న అంతం చేయాల్సిందే, సదస్సులో పలువురు అభిప్రాయము.
ఇంకా చూస్తే ఉగ్రవాది ఇటీవల మృతులు చెందిన వారి కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ తరఫున సంతాపం తెలిపారు. శుక్రవారం నక్లీస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తులు, సెల్ ఫోన్ కాంతుల మధ్య ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. పరుగులు పెడుతున్నాయి. లోడు తగ్గించడంతో పాటు ప్రయాణికుల సంఖ్య పెంచుకోవాలంటే కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకురావాలని ఆర్టీసీ డ్రైవరు, కండక్టర్లు చెబుతున్నారు. అవసరమైన నిధుల కోసం టీజీఎస్ఆర్టీసీ బ్యాంకులను సంప్రదించగా సానుకూలంగా స్పందించినట్లు సమాచారము. గ్రేటర్ జోన్లో రోజుకి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల మంది ప్రయాణికులు బస్సుల్లో రాకపోకలు సాగిస్తూ ఉండగా వారిలో పద్నాలుగు నుంచి పదహైదు లక్షల మంది మహిళలు ప్రయాణికులే మహిళా ప్రయాణికులే ఉంటున్నారు. చూడండి, ఇదేనండి. నెక్స్ట్ sakshi పేపర్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ sakshi ఆంధ్రప్రదేశ్ sakshi ఆంధ్రప్రదేశ్లో అవినీతి I iconic అమాంతరం పెరిగిన ఐదు ఐకానిక్ టవర్ల నిర్మాణ వ్యయం. సచివాలయం, సీఎంఓ, యుగాధిపతుల కార్యాలయాల కోసం సిఆర్డిఏ టెండర్లు. చూడండి, అవినీతి ఐకానిక్ అమాంతరం పెరిగిన ఐదు ఐకానిక్ టవర్ల నిర్మాణ వ్యయమని sakshi పేపర్లో రాశారు. ఒకవేళ అవినీతి జరిగితే రాస్తే తప్పు లేదు, కానీ మీరు డెవలప్మెంట్ చేయకపోతే ఐదు సంవత్సరాలు ఉండి పండుకొని నిద్రపోయారు, అమరావతిని అంటే పట్టించుకోలేదు. వీళ్ళు డెవలప్మెంట్ చేస్తుంటే అవినీతి పెరిగిపోయింది, అవినీతి పెరిగిపోయింది అంటున్నారు. ఇంకా స్టార్టే కాలేదు వర్కులు, అప్పుడే అవినీతి పెరిగిపోతుందా? మీరు ఐదేళ్ళు ఏం చేస్తున్నారు? వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? మీరు డెవలప్ చేయొచ్చు కదా, ఎవరొద్దున్నారు ప్రజలు చెప్పండి? మీరే ఈ ఐకానిక్ భవనాలు కట్టచ్చు కదా, అమరావతిని డెవలప్ చేయొచ్చు కదా, ఎవరు మిమ్మల్ని అడ్డపన్నారు? ప్రజలు ఏమన్నా అడ్డపన్నారా? అధికారులు అడ్డపన్నారా? ఐదు సంవత్సరాలు మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట ఆడి ప్రజలు బుద్ధి చెప్పే గుడికి బయటపడేసే ఇప్పటికి కూడా మీలో మార్పు రాకపోతే ఈసారి ఇంకా ప్రతి పదకొండు సీట్లు కూడా వచ్చే స్థితిలో మీకు ఉండదు. ఎందుకంటే ప్రజలు అమాయకంగా చూస్తున్నారు. పేపర్లో న్యూస్, సోషల్ మీడియాలో అమరావతి ఎలా డెవలప్మెంట్ అవుతుంది, అమరావతి కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు, అరే రాజధాని లేదే, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదే అని ఎంతో మంది చాలా చేస్తున్నాడు. ప్రధానమంత్రి గారిని కలిసి అమరావతి సహాయం చేయండి, అమరావతిని డెవలప్ చేయండి అని చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క కష్టపడుతూ ఉంటే మీరేమో sakshi పేపర్లో అవినీతి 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 అని మీకు చేసి చేసి అలవాటైపోయి వీళ్ళు కూడా అలాగే చేస్తున్నారని పేపర్లో రాయడం వల్ల నీకు వచ్చే మైలేజ్ తక్కువే తప్ప పేపర్కు వాల్యూ పెరగదు. మీరు కాంటే చూడండి, వార్తలు తప్పు తప్పు నిజం నిజంగా రాయాలి కానీ లేనిపోని రాసి ఇప్పటికే sakshi పేపరు ఇది ఒక వైసీపీ వాళ్ళు తప్ప ఎవరు చదవట్లేదు.
కాబట్టి రాసే న్యూస్ కరెక్ట్గా ఉండి రాస్తే పర్వాలేదు, కానీ లేకపోతే ఉండే ఉండే వాల్యూ కూడా వైసీపీకి ఇంకా మైలేజ్ తగ్గుతుంది తప్ప పెరగదు. సచివాలయం చదరపడుగుకు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి పాయింట్ యాభై ఆరు, ఏకంగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎయిట్ కోట్ల ఖర్చు. రెండు వేల పద్దెనిమిదిలో ఇవే టవర్ల నిర్మాణం రెండు వందల డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ వన్ ఫోర్ కోట్లకు అప్పగింత. నేడు నాలుగు వేల మూడు వందల యాభై పాయింట్ ఫోర్ టూ మాత్రమే. స్టీలు, సిమెంటు, నిర్మాణ సామాగ్రి, ఇంధన ధరల్లో పెద్దగా మార్పు లేకున్నా నిర్మాణ వ్యయం భారీగా పెంపు. చూడండి, రెండు వేల పద్దెనిమిదికి రెండు వేల ఇరవై ఐదుకు సిమెంటు, స్టీలు అన్నీ పెరగవా? అదే రేటు ఉందా? మీ భారతీ సిమెంట్ అదే అమ్ముతున్నారా? రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న రేటు ఇప్పుడు అమ్ముతున్నారా? అప్పుడు ఈ లెక్క నిర్మాణం వ్యయం పెరగడానికి అవకాశమే లేదంటున్న ఇంజనీరింగ్ నిపుణులు. చూడండి, ముగ్గురు బడా కాంట్రాక్టర్లకు ఒక ప్యాకేజీ అప్పగించేలా ముఖ్య నేతల కసరత్తు. పనులు అప్పగించగానే టెన్ పర్సెంట్ మైలేషన్ అడ్వాన్సులు చెల్లించి కమిషన్లు వసూలుకు సిద్ధం. చూడు, మీరు వసూలు చేసుకో, మీరు రెండు వేల పద్దెనిమిదిలో మీరే ఉన్నారు కదా, రెండు వేల పద్దెనిమిదిలో అవి పెరిగినారు. మీరు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినారు, ఇరవై నాలుగు వరకు ఉన్నారు. అదే మీరు చేసేసి ఉంటే ఈ ప్రభుత్వ సొమ్మును కాపాడిన వాళ్ళు అవుతారు కదా. నిజంగా అవినీతే జరిగింది అనుకోండి, దీనికి కారణం ఎవరు? మీరే కదా కారణం. మీరు డెవలప్ చేయలేదు. అదేదో రెండు వేల పద్దెనిమిదిలో ఉండేదే మీరు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి అమరావతిలో అపా ఈ బిల్డింగులు డెవలప్మెంట్ చేసి ఉండింటే ఇప్పుడు ఈ అవినీతి జరిగేది కాదు కదా. ఈ అవినీతి జరగడానికి ఒకవేళ జరిగిందే అనుకున్నాం, జరగడానికి కారణం ఎవరు? వైసీపీ ప్రభుత్వమే కదా. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ళు మూడు మొక్కలాట ఆడి మీరు డెవలప్ చేయక ఇప్పుడు చేసే వాళ్ళ మీద బురద జల్లితే అది ఎంతవరకు సమంజసం? ప్రజలు ఆలోచించరా? మీరు కూడా ఆలోచించండి. పేపర్లో న్యూస్ రాసేటప్పుడు కరెక్ట్ అవునా కాదా చూసుకొని రాసుకుంటే మీకు కూడా మంచిగా సాక్షి పేపర్లో కూడా మంచి వార్త ఉంటుంది అని జనాలు అనుకుంటారు. ప్రధాని మోడీకి తెలిపిన సీఎం చంద్రబాబు రాజధాని నిర్మాణ పనుల పునఃప్రారంభానికి ఆహ్వానము, శ్రీశైలం సంధించాలని వినతి, ఉగ్రవాదంపై పోరులో కేంద్రానికి అండగా ఉంటాము. నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిని కలిశాడు. రాజధాని అమరావతి పనులు పునర్నిర్మాణానికి ప్రారంభానికి రాండి, అమరావతిని డెవలప్ చేయండి, అమరావతి సహాయం చేయండి అని చంద్రబాబు నాయుడు గారు మరి నరేంద్ర మోదీ గారికి చేసుకొని అమరావతి కోసం నిధుల కోసం ఆయన పాకులాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చంద్రబాబు నాయుడు వైపు చూస్తున్నారు. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అమరావతి కోసం ఇంత కష్టపడుతున్నాడు ఈ పెద్ద ఆయన, కాబట్టి ఈయనకు మనం సహాయం చేయాలా? ఐదేళ్ళు అన్యాయంగా వైసీపీ ప్రభుత్వానికి ఓట్లేసి మన రాష్ట్రాన్ని మనమే నాశనం చేసుకున్నాము అని ప్రజలు ఇప్పటికీ బాధపడుతూ ఉన్నారు.
ఇరవై ఎనిమిదిలోపు ప్రధాని పర్యటన ఏర్పాట్లు పూర్తి. ప్రధాని మోడీ పర్యటనకు సంబంధించి గన్నవరం విమానాశ్రయంలో ఏర్పాట్లు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ లోపల పూర్తి చేయాలని నోడల్ అధికారి, రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ అధికారులను ఆదేశించారు. మే రెండున తేదీన ప్రధాని పర్యటన సందర్భంగా శుక్రవారం ఆయన జిల్లా కృష్ణా జిల్లా collector D K Balaji, joint collector Geetanjali Sharma, S V R గంగారావుతో కలిసి గన్నవరం విమానాశ్రయంలో ముందస్తు ఏర్పాటును పరిశీలించారు. ఉగ్రవాదంపై పోరుగా కేంద్రానికి అండగా ఉంటాము. ప్రధాని మోడీకి అమరావతి ఆహ్వాన పత్రికను అందిస్తున్న సీఎం చంద్రబాబు. ఇదేనండి. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు తెలంగాణలో చూస్తే మరోసారి పాక్ను ఓడించాలి, ప్రధాని మోడీ ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకోవాలి, సీఎం రేవంత్ రెడ్డి. సింధు నుంచి సుక్క నీరు పోనీయము, పాక్ జాతీయులను పాక్ జాతీయులను గుర్తించి పంపించేయండి, గడువు తర్వాత ఒకరు మన దేశంలో ఉండరాదు. రాష్ట్రాల ముఖ్యమంత్రులతో టెలికాన్ఫరెన్స్లో అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ హతం, ఉగ్రవాదులను జల్లెడ పడుతున్న భద్రతా బలగాలు. అభివృద్ధి సంక్షేమాన్ని ప్రపంచానికి సాటి చెప్తాం. భారత్ సమ్మిట్లో తెలంగాణకు పెట్టుబడులు ఆహ్వానించాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తెలంగాణలో పెట్టుబడుల కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడుతున్నారు. మొన్నే జపాన్ పర్యటన చూసి పన్నెండు వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ ప్రపంచానికి అభివృద్ధిని తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అని రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క ఉప డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా చాలా కష్టపడుతున్నారు. తెలంగాణలో ఉద్యోగాలు రావాలని, పిల్లలకు బాగుండాలని, డెవలప్మెంట్ కావాలని రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడుతున్నారు తెలంగాణ కోసం. కాళేశ్వరం కార్యాచరణ పెద్దదే, మూడు బ్యారేజీలపైన ముదింపు మదింపు చేయాల్సిందే, పునరుద్ధరణకు భారీ ప్రక్రియ. చూడండి, కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీతో పాటు అన్నారం, సుధీల బ్యారేజీల పునరుద్ధరణకు సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చేసిన సిఫారసులపై మంత్రివర్గంలో చర్చించిన తర్వాత ముందుకెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించింది. అప్పుడు కే మన కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి ఐదు సంవత్సరాలు కాకముందే ప్రాజెక్టు కుంగిపోవడం, డ్యామేజ్ కావడం, లక్ష కోట్లు పెట్టి ప్రభుత్వ సొమ్మును అద్దుమానంగా తినేశారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మొత్తం అవినీతి జరిగింది, లక్షల కోట్లు. ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కుదిప్పిపోయింది. దీనికి ఎవరు కారకులు ఆలోచించండి. ప్రజల సొమ్మును ఇలా చేసిన కేసీఆర్ది తప్ప, బీఆర్ఎస్ ప్రభుత్వం తప్ప, నమ్మి ఓట్లేసిన ప్రజలది తప్ప ఆలోచించాలి. కౌత్తులో ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చిత్రంలో అనిల్ కుమార్ యాదవ్, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, విజయశాంతి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అసదుద్దీన్ ఓవైసీ, అజారుద్దీన్, దామోదర్ నరసింహ, వంశీచందర్ రెడ్డి తదితరులు. పీపుల్స్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ. పర్యాటకులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడిని ఖండిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని మరోసారి పాకిస్తాన్ ఓడించాలని, పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్లో కలపాలని ప్రధాని మోడీకి సూచించారు. ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి నివాళిగా బాధితులు సంతాప సూచకంగా హైదరాబాద్లోని నక్లీస్ రోడ్డు పీపుల్స్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు శుక్రవారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. చూడండి, రేవంత్ రెడ్డి గారు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా, పాకిస్తాన్కి వ్యతిరేకంగా కొవ్వొత్తుల ర్యాలీ పాల్గొట్టారు. దానికి దాంట్లో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పాల్గొని సంఘీభావం తెలిపాడు. పాకిస్తాన్ను వదలకూడదని ఎంపీ అసదుద్దీన్ వారు ముస్లిమ్స్ కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. మనం ఇండియాను ఎవరైనా అంటే రక్తం పండుతుంది, హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరూ యువకుల్లో కూడా మన ఇండియా మీద ఎవడన్నా కన్ను ఎత్తేస్తే వాళ్ళని వదలొద్దని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారండి. మతాలు కులాలు ఏం లేదు, అన్నీ ముస్లిమ్స్లో కూడా అందరూ మన ఇండియా కోసమే పాటుపడుతున్నారు. ఆ ముస్లిమ్స్లో కూడా మనం వాళ్ళు చేసే దానికి మనం ఎంకరేజ్ చేసి మనతో పాటు కలిసి పాకిస్తాన్ మీద కఠినంగా వ్యవహరించమని ఆ ముస్లిం సోదరులు చెప్తూ ఉంటే చాలా మన దేశం పట్ల ఉన్న అభిమానానికి ఎవరు కూడా తలంచాల్సిందే. ఇండియా అంటే అందరిది అనే విధంగా భారతదేశం ప్రతి ఒక్కరిది అని దేశంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ పాకిస్తాన్ మీద మండిపడుతున్నారు. సింధు నుంచి సుక్క నీరు పోనీయము, సింధు పరివారక వ్యవస్థలో భాగంగా డిఎస్సి వద్దనున్న ఆనకట్ట. పాక్ జాతీయులను గుర్తించి పంపించేయండి, గడువు తర్వాత ఒకరు మన దేశంలో ఉండరాదు. రాష్ట్రాల ముఖ్యమంత్రులు టెలికాన్ఫరెన్స్లో అమిత్ షా. భూముల చెక్కలకు చెక్, పైలట్ మండలానికి ముప్పై శాతం సాధారణ సమస్యలు. ఇప్పుడు మాజీ అధిపతి కస్తూరి రంగరాజన్ కన్నుమూత. కాగితాల్లో స్వామి, కబ్జాల్లో భూమి. వేల కోట్ల విలువైన దేవాదాయ శాఖల అన్యాక్రాంతము. రాజకీయ ఒత్తిళ్లతో అక్రమదారులపై చర్యలకు వెనుకడుగు. వక్ఫ్ సవరణ చట్టంపై స్టే ఇవ్వద్దు, అది రాజ్యాంగబద్ధమే. అన్ని నిబంధనలపై దుష్ప్రచారం చేస్తున్నారు. సుప్రీంకోర్టులో కేంద్ర అఫిడవిట్. భారాస రజతోత్సవానికి ఎల్కతుర్తి ముస్తాబు. సిద్ధమైన బాహుబలి వేదిక, వెయ్యి ఎకరాల్లో ఐదు జోనుల్లో పార్కింగు. రేపటి బహిరంగ సభకు ఏ భారీ ఏర్పాట్లు, జన సమీకరణపై దృష్టి నాయకులు. చూడండి, రేపు బీఆర్ఎస్ రజతోత్సవ సభ బ్రహ్మాండంగా జరుపుతున్నారండి. దానికి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అనేది కూడా ఉంది. మొత్తం వెయ్యి ఎకరాలంట, పార్కింగ్ జోన్లు అన్నీ పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. రేపు బహిరంగ సభలో రేవంత్ రెడ్డి గారు, మన కేసీఆర్ గారు ఏం మాట్లాడతారనేది కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. సర్కార్ బడుల్లో ఏసీబీ శిబిరాలు పదహైదు నుంచి ఇరవై రోజుల పాటు నిర్వహణ, తొలిసారి శ్రీకారం చుట్టనున్న విద్యాశాఖ. ఎమ్మెల్సీ ధృవీకరణ పత్రాన్ని చూపుతూ ఎంఐఎం అభ్యర్థి మీర్జ్ రియాజ్ ఉలద్ హసన్. ఎంఐఎం ఖాతాలోకి హైదరాబాదు స్థానిక ఎమ్మెల్సీ బహుజాస్ అభ్యర్థిపై ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతో ఎం ఎంఐఎం గెలుపు. బీజేపీ పైన ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంఐఎం గెలిచిందంట. ఇదేనండి మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.